ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ అవతార తత్వం గురించి కుప్ప బైరాగి శాస్త్రి గారు 1964 జులై సనాతన సారథిని రాసినటువంటి వ్యాసం నుండి గ్రహిస్తున్నాం. సాయిరామ్. ఉత్పత్తించ వినాశంచ భూతానామాగతిం గతిం వేతి విద్యామ విద్యాంచ సవాచ్యో భగవానితి. ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశస్శ్రియః వైరాగ్యస్యాథ మోక్షస్య షణ్ణాం భగ ఇతి స్మృతః. ఉత్పత్తి వినాశ శబ్దములు కరణార్థములుగాక ఉత్పత్తి వినాశ కారణములనియు ఆ గతి గతులు సంపత్తును ఆపత్తును తెలియజేయటయే సంపద్ విపత్తులనియు విద్య అవిద్యలయు సాక్షాత్కారము గలవారు భగవంతుడు. సమగ్రమైనటువంటి ఐశ్వర్యము, వీర్యము, యశస్సు, సంపత్తు, వైరాగ్యము, మోక్ష సాధన జ్ఞానము, ఈ ఆరు కూడా భగ శబ్దార్థములు. ఈ ఆరును కలవారు భగవంతుడు. వీరి అవతార స్వరూపులు. శ్రీకృష్ణ పరమాత్మ సమగ్ర ఐశ్వర్యాదులు అవిచ్ఛిన్నముగా ఎప్పుడు కలవారు. కనుకనే బాల్యము నుంచే పండ్లు అమ్ముకొని వచ్చినటువంటి దానికి కొన్ని పండ్లను మాత్రం తీసుకొని ఆ బుట్టలో శ్రీకృష్ణ పరమాత్మ తన చేతిలో కొన్ని ధాన్యపు గింజలను వేగా తట్ అంతయు మణులు కలదైనది. ఎల్లప్పుడూ వీర్యాది గుణములు కలవాడు కనుకనే బాల్యమందే బకాసుర, ధేనుకాసుర మొదలగు రాక్షసులను సంహరింపగలిగరి. వైరాగ్య సంపత్తు కలవారు కనుకని తల్లిదండ్రులు కారాగారమందు ఉన్నప్పటికీ మనోవ్యాకులత చెందలేదు. మోక్ష సాధన జ్ఞానమును భగవద్గీత రూపముగా అర్జునుకు బోధించిరి. భూతముల ఉత్పత్తి వినాశములు తెలిసిన వారు కనుకనే దేవతలు విష్ణుమూర్తిని దుష్ట శిక్షణ శిక్ష రక్షణ కొరకు అవతరించమని వేడినప్పుడు దేవతలకు భూలోకములో ఉద్భవించవలసిందిగా ఆజ్ఞాపించినారు. అట్లనే స్వామి ఈ లోకమును విడిచి వెళ్ళినప్పుడు యాదవులకు పరస్పర వైరము కలిగించి వారిని నశింపజేసినారు. ఉత్పత్త్యాది గుణములు ఐశ్వర్యాది గుణములు కలవారు భగవంతుడు అవతారమూర్తులని నిశ్చితము. సాయిరామ్.